ప్రపంచ హైపర్ టెన్షన్ దినోత్సవం పురస్కరించుకొని సంగారెడ్డిలోని సన్రైజ్ హాస్పిటల్ యాజమాన్య ఆధ్వర్యంలో కే రన్ నిర్వహించారు ఈ కే రన్ సన్రైజ్ హాస్పిటల్ నుండి సంగారెడ్డి పట్టణంలోని పాత బస్టాండ్ వరకు కొనసాగింది ఈ సందర్భంగా డాక్టర్ స్వామిగౌడ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రోజు నలభై ఐదు నిమిషాలు వ్యాయామం కానీ వాకింగ్ కానీ చేయాలని అన్నారు ఇలా చేయడం వలన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ పోయి మంచి కొలెస్ట్రాల్ వస్తుందని తెలిపారు రెండు సంవత్సరాలు నిన్ను ప్రతి ఒక్కరూ ప్రతి నెల బిపి చెక్ చేసుకోవాల్సిందిగా కోరారు ఈ పైకి నన్ను సన్రైజ్ హాస్పిటల్ డాక్టర్లు సిబ్బంది మరియు యాజమాన్యం పాల్గొన్నారు ప్రైవేట్ హాస్పిటల్ తరపున పైకి మ్యారథాన్ రన్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది సన్రైజ్ హాస్పిటల్ నుంచి ఓల్డ్ బస్టాండ్ వరకే ప్రతి ఒక్కరూ హైపర్టెన్షన్కి అవేర్నెస్ థర్టీ స్టేజ్లో రెగ్యులర్గా బీపీ చెకప్స్ తర్వాత హెల్త్ చెకప్స్ చేసుకొని బీపీ ఉంటే దాన్ని మానిటర్ చేసుకొని తర్వాత ఫిజిషియన్ అంటే డాక్టర్ ఒపీనియన్ తీసుకొని రెగ్యులర్గా మెడిసిన్స్ వాడడం కానీ తర్వాత డైట్ మాడిఫికేషన్స్లో సాల్ట్ తగ్గించి తీసుకోవడం తర్వాత డైలీ యాక్టివిటీస్లో ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ వాకింగ్ కానీ జాగింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్ దాని అవేర్నెస్గా ప్రోగ్రామ్గా మేము ఈరోజు సన్ రైజ్ హాస్పిటల్ తరఫున ఈ ఫైవ్ కే రన్ కండక్ట్ చేయడం జరిగింది దీనికి అందరికి సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి థ్యాంక్స్ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ సందర్భంగా తండ్రి హాస్పిటల్ నుంచి ఫైవ్ కేర్ అని మాత్రం నిర్వహించడం జరుగుతుంది ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎందుకంటే ప్రజల లోపల కూడా అందరికీ తెలియాలి ఎందుకంటే ప్రతిరోజు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ వల్ల ఏమవుతుందంటే చిన్నపిల్లల్లో కూడా హైపర్ టెన్షన్ రావడం జరుగుతుంది ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళకు కూడా బీపీ ఎక్కువగా రావడం జరుగుతుంది ఎందుకంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే తినే అలవాటు చేంజ్ అవ్వడము యాక్టివిటీస్ బాగా తగ్గడము దీనివల్ల వయసుతో నిమిత్తం లేకుండా అన్ని వయసు లోపల కూడా హైపర్ టెన్షన్ రావడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు మినిమం అంటే మినిమం నలభై నిమిషాల వరకు కూడా ఎక్సర్సైజ్ చేసుకోవాలి దానివల్ల బ్యాక్ కొలెస్ట్రాల్ తగ్గి గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది కాబట్టి ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో అందరూ పాల్గొనందుకు సన్రైజ్ హాస్పిటల్ స్టాఫ్ తర్వాత మా డాక్టర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు వెంకటేష్ ఎంబీ జన్మ మెడిసన్ ఈరోజు సంగారెడ్డిలో మొట్టమొదటిసారిగా సన్ రైజ్ హాస్పిటల్ ఫైవ్ కే ఫైవ్ కే మ్యారథాన్ ఆర్గనైజ్ చేశారు దిస్ ఈజ్ రిగార్డింగ్ వరల్డ్ హైపర్ టెన్షన్ డే అందరికీ హైపర్ టెన్షన్ ఈ రోజులో చాలా కామన్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి అందరికి వస్తూనే ఉంటుంది కానీ గత కొన్ని కోవిడ్ తర్వాత ఏంటంటే అందరూ చిన్న వయసులోనే చాలామందికి బీపీ అనేది స్టార్ట్ అవుతుంది సో దానికోసమే అవేర్నెస్ ప్రోగ్రామ్ సో ఎబో ఎయిటీన్ ఎవరున్నా సరే వాళ్ళు రెగ్యులర్లీ బీ బీపీ చెకప్ చేసుకోవాలి అట్లీస్ట్ వన్స్ ఇన్ ఎ మంత్ ఫాలోడ్ బై కార్డియాక్ మొత్తం హెల్త్ చెకప్ చేయాలి దాంతోపాటు డైట్ అండ్ మెయిన్ మ్యారథాన్ గల ఉద్దేశం ఏంటంటే డైలీ రన్నింగ్ అనేది చాలా కార్డియాక్ అవేర్నెస్ని ఇంప్రూవ్ చేస్తుంది అండ్ మెయిన్లీ త్రీ ఇంపార్టెన్స్ ఉంటాయి ఒకటి ఇట్ స్ట్రెన్స్ యువర్ హార్ట్ మెయిన్గా బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది అట్లానే ఇట్ బూస్ యూర్ కాన్ఫిడెన్స్ అనమాట సో అన్ని ఉరి ఇట్స్ అన్ ఏరోబిక్ ఎక్సర్సైజ్ ఎప్పుడైతే ఉరుకుతామో ఎక్కువ దూరం మన ఆక్సిజన్ లెవెల్స్ అనేవి పెరిగి అన్ని కొలెస్ట్రాల్ ఇవన్నీ తగ్గుతాయి సో దానివల్ల బీపీ ఇవన్నీ కంట్రోల్ చేయొచ్చు అట్ ద సేమ్ టైం డైట్ కూడా మెయింటైన్ చేయాలి సాల్ట్ రిస్ట్రిక్షన్ ఇవన్నీ చేసుకొని ఆల్కహాల్ ఇంటేక్ స్మోకింగ్ ఇంటేక్ ఇవన్నీ తగ్గించుకుంటే మనం కార్డియాక్ అవేర్నెస్ నుంచి కార్డియాక్ హెల్త్ ఇష్యూస్ నుంచి బయటపడవచ్చు థ్యాంక్ యూ